అర్థమైంది.
ఇక్కడేంటి?
ఇది బజార్లో చెప్పే మ్యాటరా? బర్రెలన్నా ఏం కాదు. తెల్లవారుజాము, తూర్పు కొండ. టైటిల్ విను. కొండ మీద 10 ఎకరాల పచ్చిక బయల్లో ఒక ప్రశాంతమైన ఫామ్ హౌస్. దాని పక్కనే పత్తి బట్టలు నేసే ఒక ఫ్యాక్టరీ. అక్కడే 2 గిరిజన తెగలకు పని కల్పించిన ఓ పెద్ద మనిషి. అక్కడ స్వచ్ఛమైన గాలి, కల్మషం లేని మనుషులు, నాణ్యమైన పట్టు. అతన్ని దేవుళ్లా చూసుకునే గిరిజన తెగలు.
ఆపి అతని గురించి చెప్పు.
పాయింట్ ఏంటంటే, చీమ కూడా అతని పర్మిషన్ లేకుండా గేట్ లోపలికి రాకూడదు.
చీమనా?
ఇంట్రడక్షన్ చెప్తా విను.
రేయ్, మీరు పట్టుకున్న తీరిక తగలదు. గాలి వేగాన్ని గమనించి గురి పెట్టి బాణం వదలాలి.
అభివృద్ధికి మన మదనపల్లి ముద్దు బిడ్డని ఎన్నుకునే మరో మహత్తర అవకాశం. ప్రియతమ నాయకుడైన చిల్లర సోమేశ్వరరెడ్డి గారి మైక్ గుర్తుకే మన ఓటు.
అన్నా, వేసేయమంటావా? ఇప్పుడు చూడన్నా, సౌండ్ పెరుగుతాది, గేటు లోపలికి పాంప్లెట్ ఎగురుతాది.
గురి అంటే ఎలా ఉంటుందో డెమో చూసే టైం వచ్చింది. గాలి స్థిరం, కోణం ఉత్తరం, గమ్యం ఖాయం.
ఆయుధం పట్టిన చేయికి కారణం కనిపించాలి. అప్పుడు గురి అదే కుదురుతుంది. కొన్ని తట్టి చెప్పాలి, కొన్ని కొట్టి చెప్పాలి.
పిర్ర కొట్టినాడు.
యో, బాణం గుచ్చిండేది ఈయన పిర్రకు కాదు, నా ఈగోకి. పరిషత్ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు, ఒక్క తూరు కూడా మా పాంప్లెట్ లోపలికి పోలా. కాగితం కూడా పోకుండుండేదానికే ఇదే మన గుడ. గుడ్డలు నేస కొట్టము.
చేనేతంటే చేతి స్పర్శ, మనసు ముద్ర, రైతు ఆత్మ అద్దిన వస్త్రం. Indian cotton is beautiful. అలాంటి ఉత్పత్తి జరిగే చోటు గుడే. నీకిది అర్థం కాదు. ఇంకోసారి ఎన్నికలు వస్తాయి, కానీ నువ్వు ఇటు రాకూడదు. పో.
యో సాదేవా, 300 ఓట్లు నీ వెనకాలనే ఉండాయనే గమ్మునుండా, లేకపోతే పీనుగోలు లేసుంటాయి.
జే, ఇది బాగుంది, గుర్తు పెట్టుకొని జోక్ అడిగినప్పుడు చెప్పు.
పో.
ఇంట్రెస్టింగ్.
నీకు అట్టార్థమైనదా? పాంప్లెట్ అయితేనే వార్నింగ్, అదే మనిషి అయితే అమ్మో.
అవునా? ఎవరెళ్ళారు లోపలికి?
ఆ కథ కంటిన్యూషన్ మా ఎమ్మెల్యే ఇంట్లో మొదలైంది.
నా చిన్నప్పుడు 100 రూపాయలు తీసుకుని అభిమానంతో దొంగోట్లు కూడా వేసేవారురా. పెరిగింది రేట్లు కాదురా పెంచలా, స్వార్థం. తునియావ మనుషులకి కనికరమే లేకపోయా. అని నన్ను సొమ్ములు ఏడి నుంచి వస్తాయిరా?
సార్, మిమ్మల్ని కలవటానికి బిజినెస్ మెన్ రాజేష్ రుమాని వచ్చారు సార్.
ఎవడురా?
ఏంటంటే ఎమ్మెల్యే అయ్యిండు ఇతను సార్.
ఓర్ని, ఈడంబానీ రేంజ్ కదరా, మన కాడికి ఎందుకు కూర్చున్నాడు?
అదేదో మీతోనే చెప్తాడంట.
రావాల్సి వచ్చింది సోమేశ్వరరెడ్డి.
దీన్ని బాక్సైట్ అంటారు. అరుదుగా దొరికే ఖనిజం. ఇది మీ నియోజకవర్గంలోని కొండ. దానిపైన ఒక ఫామ్ హౌస్, కింద రెండు తెగలు ఉన్నాయి. ఇది గూగుల్ మ్యాప్స్ చెప్పే విషయం. మా రీసెర్చ్ చెప్పే విషయం ఏంటంటే ఆ కొండలో బాక్సైట్ ఉంది. వాళ్ళని ఖాళీ చేయించి నాకు ఆ కొండిస్తే నీకు 300 కోట్లు ఇస్తా. 10 కోట్లు టోకెన్ అమౌంట్.
మ్యాప్స్కి రీసెర్చ్కి అందని విషయం ఒకటి ఉంది సార్. అక్కడ ఒకడు ఉంటాడు. ఆ రెండు తెగలు అతని మాట వింటాయి, కానీ అతను మన మాట వినడు సార్.
సమాధుల మీద శంకుస్థాపన చేసి అలసిపోయాను. 300 హత్యల కన్నా 300 కోట్లు నీకు ఇవ్వడం బెటర్ డీల్ అనిపించింది.
కాదు సార్, మీకు అర్థం కావట్లేదు సార్.
నార్మల్ లక్ష్మీదేవి వస్తా అంటే తెగలు తెగులని నేను ఖాళీ చేయిస్తా.
అలా మా ఎమ్మెల్యే ఆ కొండ మీద కన్నేశాడు. అంతే, అక్కడ మొదలైంది అసలు పెంట.
Okay, I got my answers. ఇదంతా బాక్సైట్ గురించి.
హలో అమ్మాయి, ఇగో అమ్మాయి.
నీకు నీ టాక్సీకి thanks.
No mentions. Subscribe to Lunar Suresh, Delhi ladies.
Sure.
ఎవరి ప్లేస్కి వచ్చి ఉండావు, ఎవరిని ఎంక్వైరీ చేస్తా ఉండవు? స్లాంగ్ సెట్ అవ్వలేదు. ఇది నీ ఢిల్లీ కాదు. పోదామా? టెన్షన్ పడకు, మేము గవర్నమెంట్, పబ్లిక్ ఫ్రెండ్లీ. నీ క్లాస్ పీకడానికి పంపారు. పోదా. కాణిపాకం స్వామికి నచ్చిన పాకం తలకోన తేనె పాకం. Last entry July 17, 1997, ranger signing in.
సిఐడియా?
Web సిరీస్లు బాగా చూస్తాం అనుకుంటా, ఇంటర్నేషనల్ కూడా చూడాలి కదా.
రా?
Yes, we exist.
మదనపల్లిలో సేఫ్ హౌస్ ఏంటి?
కాకినాడ మిలిటరీ హోటల్ వెనకాల ఒక స్లీపర్ సెల్ని, సిరిసిల్ల పెద్ద బంక్ దగ్గర ఒక క్రిమినల్ని పట్టుకున్నాం. ఇలాంటి సేఫ్ హౌస్లు వాడే.
ఇప్పుడు నన్ను పట్టేసుకున్నారు. బాక్సైట్ గురించి రాసి మీ పెద్దవాళ్ల పేర్లు ఎక్కడ బయట పెట్టేస్తాను అని.
బాక్సైట్ గురించి అయితే అది నేషనల్ ట్రెజర్ అయ్యేది కానీ నేషనల్ సీక్రెట్ అయ్యేది కాదు. నువ్వు ఎంక్వైరీ చేస్తున్న వ్యక్తి is bigger then bauxite. అక్కడ ఎవరుండేవారో తెలుసా? World's most wanted assassin.
Eagle.
Eagle?
Ma'am.
ఈ మధ్య నా కూతురు యోగా చేస్తూ ఇది కలుపుకుని తాగుతుంది. కూలెంటంట. కోడింగ్ చదివే అదే తాగితే డీకోడింగ్ చేసే మనలాంటి వాళ్ళకి చాలా అవసరం.
మ్యామ్, యూరోప్లో పర్మనెంట్ అండర్ కవర్గా మీరే అపాయింట్ చేశారు. And as asked, I built network with all the mafia out there. ఇప్పుడు సడన్ గా ఇండియా పిలిపించారు. Any reasons ma'am? Any red flags? Am I exposed?
Sit down. Sit. There was an incident at the Goa port. రోజు ఏదో ఒకటి వదిలేయడం ఆ కస్టమ్స్ వాళ్ళకి అలవాటు కదా. ఈసారి ఒక కంటైనర్ను వదిలేశారు. అది అక్కడి నుంచి 75 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఓ గోడౌన్కెళ్ళింది. అక్కడ ఒక ఆర్మ్స్ డీలర్ హత్య జరిగింది. మన డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అందులో వందల కొద్ది ఇల్లీగల్ గన్స్ ఉన్నాయి. Not only that, 3 weeks ముందు ఛత్తీస్గఢ్లో ఇదే ఆర్మ్ డీలర్ నక్సల్స్ కిస్తున్న అక్రమ ఆయుధాల్ని కూడా ఎవరో క్యాప్చర్ చేశారు. గుస్తావో బ్లాక్ యారో, స్నైపర్స్ ఇష్టంగా వాడే బుల్లెట్. అక్కడున్న విండ్ స్పీడ్ కి 800 మీటర్స్ రేడియస్ లో ఈ రకంగా షూట్ చేయగలిగేది ఒక్కడే, ఈగిల్.
మ్యామ్, ఈ పేరు నేను జాయిన్ అయిన కొత్తలో విన్నాను. But I think he's been inactive for the last 10 years.
అదే 10 సంవత్సరాల నుండి ఇక్కడ యాక్టివ్ అయ్యాడు. ఎన్ని ఆయుధాలు మిస్ అయ్యాయంటే ఒక్కొక్కరికి ఒక్కో గన్నిచ్చినా జిల్లా మొత్తం పంచేంత. He's ruthless assassin. But what is he building now?
Ma'am, but ఈ కేసులో నేనెలా?
యూరోప్లో అండర్ గ్రౌండ్ నెట్వర్క్ బిల్డ్ చేశావు కదా, అక్కడ ఎందుకు ఇన్యాక్టివ్ అయ్యాడో కనుక్కో.
అర్థమైంది మ్యామ్.